జై శ్రీరామ్. కోట్లాది మంది భారతీయుల కల, హిందువుల ఆశ, అలాగే కరసేవకుల ప్రాణత్యాగం వెరసి నేడు మనం చూస్తున్నటువంటి అయోధ్య రామాలయ నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు మధ్యలో ఏదైతే అద్వానీ గారు అండ్ విహెచ్పి సహకారంతో సాగినటువంటి రథయాత్ర, కరసేవ, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి నెమరు వేసుకోవాలి. అంత సులువుగా ఇది జరగలేదు. అలాగే ఇది జరగదు అని వెక్కిరించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇదంతా పొలిటికల్ డ్రామా, అక్కడ మీరు ఎప్పుడూ రామాలయం కట్టలేరు, కట్టి చూపించండి దమ్ముంటే, ఇదంతా మీ పొలిటికల్ స్టంట్ అని ఎవరైతే వాగారో వాళ్ళంతా ఇప్పుడు నిట్టూర్పులు వదులుతున్నారు. ఎక్కడున్నారో తెలియదు, పిసుక్కుంటున్నారు ఒక రకంగా చెప్పాలంటే. అలాంటి మన అయోధ్య రామాలయ నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాం. దానికి సంకేతముగా ఇవాళ ధ్వజారోహణ పర్వం జరిగింది. అంతేకాదు, ఇవాళ వివాహ పంచమి, అంటే సీతారాముల కళ్యాణం జరిగినటువంటి రోజు కూడా కనుక పరమ పవిత్రమైనటువంటి ఇదే అభిజిత్ లగ్న ముహూర్తమునందు ధ్వజారోహణ పర్వాన్ని కూడా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, అదే రాష్ట్రానికి చెందిన governor Anandiben Patel, R S S chief Mohan Bhagwat గారు. వీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో ముఖ్యమైనటువంటి అతిథులు. అలాగే చాలామంది విశేషమైన రామభక్తులు చుట్టూతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కోట్లాది మంది హిందువులు లైవ్ ద్వారా వీక్షించారు. ఒక అపూర్వ ఘట్టం. ఇక ఈ ధ్వజారోహణ పర్వం ఎందుకు చేశారు అనే దానికి చెప్పాను కదా. అయోధ్య రామాలయం మొత్తం కూడా ఆ నిర్మాణం ప్రక్రియ ఏదైతే ఉందో అది పూర్తయింది అని తెలపడానికి సంకేతం. ఇక ఈ ధ్వజానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఒకసారి తెలుసుకుందాం. నిజంగా భలే విషయాల్ని ఇందులో పొందుపరిచారు. సంస్కృతి, వారసత్వం, మన యొక్క శౌర్యం అన్నిట్లకు ప్రతీకగా ఈ ధ్వజారోహణ జరిగింది. ఒకసారి మనం చూసుకుంటే కాషాయ వర్ణములో ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పు కలిగినటువంటి ధ్వజమది. అలాగే అందులో మనకు సూర్యుడు కనిపిస్తాడు. దేనికి సూచిక? రాముడి యొక్క తేజస్సుకు, శౌర్యానికి సూచిక. అలాగే మనకి కోవిదార చెట్టు అని కూడా కనిపిస్తుంది. ఈ కోవిదార చెట్టు యొక్క ప్రాముఖ్యత కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది మందార ప్లస్ పారిజాత, ఈ రెండింటిని అంటుగడితే తయారైనటువంటి గొప్ప ఔషధ లక్షణాలు కలిగినటువంటి చెట్టు. దీన్ని ఎవరు కనిపెట్టారు అంటే కశ్యప మహర్షి. అంటే ఎన్ని లక్షల సంవత్సరాల క్రితమో మనకి ఈ అంటుకట్టే విధానము గురించి కూడా అవగాహన ఉన్నది.
ఈ మధ్య ఎవడో కనిపెట్టింది కాదు ఏ గొట్టంగాడో అని బల్లగుద్దినట్లుగా చెప్పడం కూడా మనకి ఈ కార్యక్రమం ద్వారా అర్థమవుతోంది. మనం అలా అర్థం చేసుకోవాలి. అంటే ప్రాచీన కాలం నుంచే మనం ఎంతో విజ్ఞానులం. అలాగే మనకి ఓంకారం కూడా కనిపిస్తుంది. బంగారు దారంతో ఎంబ్రాయిడరీ చేశారు. అలా మొత్తంగా చూసుకుంటే ఐక్యత, సంస్కృతి పరంపర, రామరాజ్య ఆదర్శాల్ని ప్రతిబింబించేలాగా మనకి ఆ యొక్క ధ్వజం కనిపిస్తోంది. దాన్ని ఆవిష్కరించారు ప్రధాని మోదీ. ఆయన మొత్తం అంతా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు, నమస్కరిస్తున్నప్పుడు అతని చేతులు వణకడం కూడా మనం చూసాం. అంటే ఎంతో భావోద్వేగానికి గురైనటువంటి క్షణాలు. కోట్లాది మంది హిందువులు చాలా ఆనందముతో, రామభక్తితో, రామనామ నినాదాలతో ఈరోజు మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ధ్వజం తయారీలో కీలక పాత్ర పోషించింది గుజరాత్లోని పారాచూట్ తయారీ సంస్థ. ఈ జెండా తయారు చేసింది. సుదీర్ఘకాలంగా మన్నేలాగా పారాచూట్ గ్రేడ్ వస్త్రంతో తయారు చేశారంట. పట్టు దారాలతో సుమారుగా ఇరవై ఐదు రోజుల పాటు శ్రమించారు. మీరు విజువల్స్ని ఒకసారి చూడొచ్చు.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।
మొత్తంగా మనం గమనించాల్సింది దీని వెనుకున్న శతాబ్దాల పోరాటం, గడిచిన కొన్ని దశాబ్దాలలో జరిగిన ప్రాణత్యాగాలు, బలిదానాలు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అదర్వైజ్ ఇదేదో చిన్న కార్యక్రమంలాగా అనిపిస్తుంది, అక్కడేదో చిన్న జెండా ఎగరవేశారు అనిపిస్తుంది. కానీ కాదు, ఇది మన యొక్క ఆత్మాభిమానానికి సూచిక. ఇది మన రాముడి యొక్క జెండా, ఇది మన రామరాజ్యానికి సూచిక, ఇది మన సంస్కృతికి, ఐక్యతకు, అన్నిట్లకి కూడా వేదిక. అయోధ్య రామాలయ నిర్మాణం కంప్లీట్ అయింది అని చెప్పడానికి ఈ సందర్భంగా ఎంతో ఎంతో గర్విస్తూ అందరం చెబుదాం, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.